కొన్ని ప్లేసెస్లో వాటర్ ప్యూర్గా ఉంటాయి, కొన్ని ప్లేసెస్లో వాటర్ అసలు చాలా దారుణంగా ఉంటాయి.
వాటర్ అనేది ప్యూర్గా ఎక్కడుంది ఇవాళ? ఈ హెల్త్ ఇష్యూస్కి ఫిఫ్టీ పర్సెంట్ రీజన్ ఇదే.
మీ దగ్గర ఏ బ్రాండ్ ప్యూరిఫైయర్స్ ఉన్నాయి మరి?
మన కంప్లీట్ మా దగ్గర అన్ని సిగ్నస్ ఆక్వా టెక్నాలజీస్వే ఉంటాయండి.
కాపర్ వాటర్ అంటే ఏంటి? నీళ్ళు
రాగి పాత్రలో నీళ్ళు స్టోరేజ్ చేసి ఒక ఫోర్ అవర్స్ లేదా నైట్ అంతా పెట్టేసి మార్నింగ్ తాగేవాళ్ళు జనరల్గా.
ట్వంటీ ఫోర్ అవర్స్. ఈ ఆల్కలైన్ వాటర్ వల్ల ఎలాంటి హెల్త్ బెనిఫిట్స్?
మోషన్స్ అవ్వచ్చు, అంటే కాన్స్టిపేషన్ లాగా ఉంటే ఆ కాన్స్టిపేషన్ క్లియర్ అయిపోయింది అనుకోండి, ఆల్మోస్ట్ సగం ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోయినట్టే.
ఇప్పుడు బోర్ నుంచి వాటర్ తీస్తాం, సో మరి బోర్ వాటర్ కూడా పొల్యూట్ అవుతాయా? ఎలా పొల్యూట్ అవుతాయి?
అంటే అదేదో చెప్తాం చూడండి, గాలి కోసం మనం డోర్ తీస్తే లోపలికి చెత్తతో పాటు దోమలు కూడా వస్తాయి అని డైలాగ్ ఒకటి ఉంది కదా.
మధ్యలో చూసుకుంటే చాలా చిన్న వయసు నుంచే హెయిర్ లాస్ ప్రాబ్లం, దీనికి వాటర్ ఎంతవరకు సొల్యూషనా ప్రాబ్లమా?
వాటర్ కూడా ఒక ప్రాబ్లమే మేడం.
నమస్తే, welcome to Suman T V. మనకు ప్రాణకోటికి ఎవరికైనా స్వచ్ఛమైన నీరు కావాలి, స్వచ్ఛమైన గాలి కావాలి. ఈ రెండు ఉంటే ఆరోగ్యం సగం బాగున్నట్టే, మిగతాది మనం తీసుకునే ఆహారాన్ని బట్టి ఉంటుంది. అయితే ఎందుకు నీటి గురించి గాలి గురించి వస్తుంది అంటే, గాలి ఆటోమేటిక్గా అది మనం రోజు రోజుగా క్వాలిటీ తగ్గించుకుంటున్నాం, బట్ వాటర్ వచ్చేసరికి క్వాలిటీని పెంచుకునే ఛాన్స్ మనకు ఉంది. అయితే ఈరోజు మీకు ఒక వ్యక్తిని పరిచయం చేస్తున్నాను. తన సగం జీవితాన్ని ఆ వాటర్ మెయింటెనెన్స్కి కావచ్చు అండ్ వాటర్ని ఎలా సద్వినియోగపరచుకోవాలి అనే విషయంపై తన హాఫ్ ఆఫ్ the కెరియర్ని పెట్టాడు. సో నమస్తే అండి హనుమంత్ రెడ్డి గారు, నేను మీ ఏఎంసీ సర్వీస్ గురించి విన్నాను.
నమస్తే అండి. ఓకే,
అసలు ఏంటి ఏఎంసీ సర్వీస్?
ఏఎంసీ సర్వీస్ అనేది water purifier సర్వీస్ చేసుకోవటానికి ఇయర్లీ మెయింటెనెన్స్, దాన్ని ఏఎంసీ అంటారు, యాన్యువల్ మెయింటెనెన్స్ కాంట్రాక్ట్.
ఓకే,
దీంట్లో ఏంటంటే మనకు ఈ ఫిల్టర్స్ అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది కదా అప్పుడప్పుడు, వాటి గురించి ఆ దానికి అయ్యే ఖర్చుని మనం ఏఎంసీ కింద తీసుకొని సర్వీస్ చేయించుకోవచ్చు అనమాట.
అవును, ఓకే. అంటే ఒకసారి అట్లా సర్వీస్ ఏఎంసీలో మెంబర్ అయిపోతే ఇంకా
ఫర్దర్గా ఇప్పుడు ఫిల్టర్స్ ఏమైనా రీప్లేస్ చేసుకోవాల్సి ఉంటుంది, దానికి వాళ్ళు టెక్నీషియన్స్ వచ్చినప్పుడల్లా దీనికి ఇంత కాస్ట్ దానికి ఇంత కాస్ట్ అంటూ ఉంటారు.
అవును, ఓకే
ఆ కాస్ట్ మెయింటెనెన్స్ ఏదైతే ఉందో మనకు ఇన్ బడ్జెట్లో క్లియర్ అవటం కోసం అని చెప్పి ఏఎంసీ పెడుతున్నారు.
ఓకే. అయితే మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే కొంత కొన్ని ప్లేసెస్లో వాటర్ ప్యూర్గా ఉంటాయి, కొన్ని ప్లేసెస్లో వాటర్ అసలు చాలా దారుణంగా ఉంటాయి. మరి వీళ్ళకి వాళ్ళకి తేడా, వీళ్ళకి ఆరు నెలలకు ఒకసారి పట్టవచ్చు, వాళ్ళకి నెలకు ఒకసారి పట్టవచ్చు. మరి ఎలా సర్వీస్ ఇస్తారు?
అలా అని కాదు కదండి, వాటర్ అనేది ప్యూర్గా ఎక్కడుంది ఇవాళ?
లేదు,
కంప్లీట్గా ఎక్కడికి వెళ్ళినా కూడా మనం ఏది చూసినా కూడా కంప్లీట్గా ఫ్లోరైడ్ ఉంటుంది, అదర్వైజ్ కంటామినేషన్స్ ఉంటున్నాయి, వాటర్లో చాలా రకాల పొల్యూషన్స్ ఉంటున్నాయి ఇవాళ.
ఫ్లోరైడ్ ఫ్లే
సో ఈ కంటామినేషన్స్ అన్నింటిని క్లియర్ చేయాలంటే మనం వాటర్ ప్యూరిఫైయర్స్ కంపల్సరీ ఏదో ఒక బ్రాండ్ అయితే యూజ్ చేయాలి.
అవును.
ఆ బ్రాండ్ యూజ్ చేయటమే కాదు, ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి దాని ఫిల్టర్స్, ఎవ్రీ ఇయర్లీ వన్స్ దాన్ని సెడిమెంటేషన్స్, కార్బన్ ఫిల్టరేషన్స్ అవి ఉంటాయి, వాటిని కంపల్సరీగా రీప్లేస్ చేయాలి. లేకపోతే ఏమవుతుందంటే డీకంపోజ్ అవుతూ ఉంటాయి. సో సపోజ్ ఇప్పుడు ఏమవుతుంది, ఆ ఫిల్టరేషన్ జరిగేటప్పుడు అందులో ఉన్న కెమికల్ ప్రాపర్టీస్ అవ్వచ్చు, డస్ట్ పార్టికల్స్ అవ్వచ్చు, వీటన్నిటిని అబ్జార్బ్ చేసి పెట్టుకుంటాయి ఆ ఫిల్టర్స్. సో ఆ ఫిల్టర్స్ని మనం రీప్లేస్ చేయకుండా అలానే కంటిన్యూగా యూజ్ చేస్తూ ఉంటే రేపు ఎప్పుడో ఒకసారి ఏదో ఒక ఇష్యూ వస్తాయి, హెల్త్ ఇష్యూస్, అప్పుడు తీసుకుపోయి హాస్పిటల్లో పెట్టాలి.
మనం వాడడం అసలు వాడడమే వేస్ట్ అయిపోద్దేమో నాకు తెలిసి అట్లాంటి సిచ్యువేషన్ వస్తే.
అంతే కదండి. మరి అలా అసలు వాడకూడదు, కంప్లీట్గా దాన్ని మనం అప్డేషన్ చేయించుకుంటూ ఉండాలి ఫిల్టరేషన్స్ అనేటివి. సో ఇది కొంచెం ఒక్కోసారి బడ్జెట్ క్రాస్ అవుతుంది, ఒక్కోసారి బడ్జెట్ లోపల అవుతుంటాయి.
ఓకే, అంటే ఒకసారి
బడ్జెట్ లోపల అయినప్పుడు ఎవరికి ఏం ప్రాబ్లం రాదు, బడ్జెట్ కంటే క్రాస్ ఎక్కువైనప్పుడు అది చాలా మంది ఇబ్బంది పడతారు, అరే ఇప్పుడు ఎందుకు, దీని తర్వాత రిపేర్ చేద్దాం, లేదంటే బాటిల్డ్ వాటర్ వేసుకుందాము, ఇట్లా ఆల్టర్నేటివ్గా మైండ్ ఆలోచన చేస్తూ ఉంటారు.
అదే అడుగుతున్నా. అవును, అదే అడుగుతున్నాను నేను. అంతే.
సో దాని గురించి అని చెప్పేసి ఏఎంసీ అంటే ఇప్పుడు అందరికీ కూడా కన్వీనియంట్గానే ఉంటుంది.
ఓకే ఓకే, ఒకసారి పే చేస్తే ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా మీరే చూసుకుంటారు,
సో వాళ్ళు ఆ ఏరియాలో ఉన్న సప్లయర్స్ లేదంటే ఆ టెక్నీషియన్స్ దాన్ని బట్టి అది అలా సర్వీస్ మీకు అది ప్రొవైడ్ అయిపోతూ ఉంటుంది.
మీరే చూసుకుంటారు. వన్స్ పే చేసి ఇన్స్ట్రుమెంట్ని లాక్ చేసుకుంటే Okay fine.
అవును అవును అవును.
మరి ఈ ఏఎంసీ సర్వీస్ అనేది మీరు ఫిక్స్ చేసిన వాటర్ ప్యూరిఫైయర్కైనా లేకపోతే మిగతా కంపెనీస్ వాటికి కూడా వర్తించు?
సో మేడం మనది ఏంటంటే Cygnus Aqua Technologies.
Okay
So మేం అంటే ఏ ప్యూరిఫైయర్, ఏ కంపెనీ ప్యూరిఫైయర్ కస్టమర్ వాళ్ళు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్లో కొనింది అయినా సరే దానికి కూడా మేము సర్వీస్ ప్రొవైడ్ చేస్తాం.
ఓకే
బట్ మా సిగ్నస్ ఆక్వాకి సంబంధించిన ఈ క్వాలిటీ ఫిల్టరేషన్స్ యూజ్ చేస్తాం మనం. సెడిమెంటేషన్స్, మెంబ్రెన్స్, what ever ఆ ప్రీ ఫిల్టరేషన్స్ అవన్నీ కూడా మన కంపెనీవే మనం యూజ్ చేస్తాం.
ఓకే, నా దగ్గర వేరే కంపెనీది ఉంది, మీ మీది లేదు.
పర్వాలేదు, దానికి కూడా మనం సర్వీస్ ప్రొవైడ్ చేస్తాం ఇదే ఏఎంసీలో.
ఫిల్టర్. ఓకే, Can వాటర్కి ప్యూరిఫైయర్ వాటర్కి తేడా ఏంటి? ఎందుకు ప్యూరిఫైయర్స్ వాడాలి మనం?
బబుల్స్ క్యాన్స్ అంటున్నారు కదా, bubble can water plus purified water రెండు కూడా టెక్నాలజీ పరంగా చూస్తే రెండు సేమే ఉంటాయి.
అవును
ఇక్కడ మనకి తేడా వస్తుంది బాటిల్డ్ వాటర్కి దీనికంటే, వాళ్ళు ఇప్పుడు క్యారీ చేసుకొచ్చే ఆ బాటిల్లు ఉంటాయి కదా, బాటిల్స్, ప్లాస్టిక్ బాటిల్స్, అవి యాక్చువల్లీ త్రీ మంత్స్కి use and throw bottles plastic అనమాట.
అవును
హై గ్రేడ్ ప్లాస్టిక్ ఏం కాదు అది, జస్ట్ త్రీ మంత్స్ వరకే దాన్ని యూజ్ చేయొచ్చు మనం. ఈ త్రీ మంత్స్ తర్వాత దాన్ని రీసైకిల్ చేసేసి మళ్ళీ కొత్త బాటిల్ వాడాలి జనరల్గా ప్లాంట్ వాళ్ళు.
అవును.
బట్ టెక్నాలజీ పరంగా ఫిల్టరేషన్ పరంగా వచ్చేటప్పటికి ఏమవుతుందంటే రెండిట్లోనూ కూడా ప్రాసెస్ అనేది సేమ్. ఇందులో చిన్న చిన్న ఫిల్టర్స్ ఉంటాయి, అందులో కొంచెం పెద్ద ఫిల్టర్స్గా ఉంటాయి. టెక్నాలజీ అనేది ఆర్ఓ టెక్నాలజీ, అది సేమ్గానే ఉంటుంది రెండిట్లోనూ కూడా. బట్ ఇక్కడ ఏంటంటే మనం ఇంట్లో మన దగ్గర ఉన్న వాటర్ని మనం ఫిల్టర్ చేసుకుంటాం ఫ్రెష్గా, దాంట్లోకి ఎవరు కూడా చేతులు పెట్టడం ఇలా జరగదు, నీట్గానే ఉంటుంది.
రెండోది ఎప్పుడు ఎన్ని అవసరమో అన్నీ మనం ప్రాసెస్ చేసుకొని మిగతా స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకుంటాం జనరల్గా.
అంతే. అంతే.
ఈ బాటిల్డ్ వాటర్ అలా కాదు కదా, వాళ్ళు చాలా మందికి సప్లై చేయాలి. ఆల్మోస్ట్ ఒక ఒక్కొక్క ఒక్కొక్క ప్లాంట్ ఓనర్స్ దాదాపు ఒక త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ కస్టమర్స్కి వాళ్ళు సప్లై చేయాలి. ఒక్కొక్క ఏరియా నుంచి ఒక్కొక్క ఏరియాకి వాళ్ళు ట్రావెల్ అయ్యి చేయాల్సి వస్తుంది.
అవును.
ఈ టైంలో ఏమవుతుందంటే ఈ బాటిల్డ్ వాటర్ అనేది ఆ ఆటోలో పెట్టుకుని వాళ్ళు దాదాపు స్టార్ట్ చేసినప్పటి నుంచి వాళ్ళు సప్లై ఎండింగ్ క్లోజ్ అయ్యే వరకు అట్లీస్ట్ వాళ్ళకి four to five hours time పడుతుంది. ఈ టైం లోపు అది సన్ రైజ్కి ట్రావెల్ అవుతూ ఉంటుంది ఆ బాటిల్ కంప్లీట్గా.
డెఫినెట్‌గా.
సో ఆ సన్ రైజ్ దాని మీద పడి ఆ ప్లాస్టిక్లో నుంచి మైక్రో ప్లాస్టిక్స్ అన్ని కూడా రిలీజ్ అయిపోయి ఆ వాటర్లోకి రావటం వల్ల ఇవాళ చాలా వరకు మీరు నమ్మరు, ఈ హెల్త్ ఇష్యూస్కి ఫిఫ్టీ పర్సెంట్ రీజన్ ఇదే.
ఓకే. నేను అదే చెప్పింది ఇందాక అసలు.
ఈ హెల్త్ ఇష్యూస్లో దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ పైననే ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు తెలియకుండా, మనకు తెలియకుండా, మనకు తెలియటంలే, మంచినీళ్ళు అనుకుని మనం తీసుకుంటాం.
అంతే.
బట్ పాపం వాళ్ళది కూడా అక్కడ ఏం లేదు, వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి నీకోసం వాటర్ తీసుకొని రావాలి.
తప్పేం లేదు.
సో వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు.
తీసుకుని రావాలి.
బట్ ఈ ట్రావెలింగ్ ఏదైతే ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ ఉంటుందో అది చాలా కొంచెం ప్రాబ్లమేటిక్గానే అవుతుంది.
అండ్ ఇమీడియట్‌గా కూడా వాడుకోము కదా!
వాడుకోం మనం, మళ్ళీ దాన్ని ఒక కనీసం టూ డేస్ అన్నా యూజ్ చేస్తాం వాటర్, బాటిల్ వాటర్.
డెఫినెట్‌గా. డెఫినెట్‌గా.
సో వాళ్ళు అంతకుముందు దాన్ని ఒక వన్ టూ డేస్ బిఫోరే ప్రాసెస్ చేసి ఉంటారు.
అవును.
సో ఈ వాటర్ని ఆ వాటర్ ఈ వాటర్ అని కాకుండా ఏ నీళ్ళైనా మన దాకా వచ్చినాక మనం ట్వంటీ ఫోర్ అవర్స్లో యూజ్ చేయటం కరెక్ట్.
ఓకే.
దాన్ని ఇంకా మనం ఎట్లా బాటిల్డ్ వాటర్ తాగాలనా లేదా ప్యూరిఫైయర్ వాటర్ తాగాలనా అనేది మన బడ్జెట్ ప్లస్ అది వాళ్ళ బడ్జెట్, వాళ్ళ డెసిషన్.
ప్యూరిఫైయరా?
అది
మీ దగ్గర ఏ బ్రాండ్ ప్యూరిఫైయర్స్ ఉన్నాయి మరి?
మన కంప్లీట్ మా దగ్గర అన్ని సిగ్నస్ ఆక్వా టెక్నాలజీస్వే ఉంటాయండి. Cygnus Aqua Technologies water purifiers దీంట్లో సర్టిఫైడ్.
Okay. సర్టిఫైడ్.
దీంట్లో అన్నీ కూడా ఆర్ఓ, ఆల్కలైన్, కాపర్ ఫిల్టరేషన్స్ కావాలంటే కాపర్ ఫిల్టరేషన్ వైపు కూడా ఉన్నాయి దీంట్లో మన దాంట్లో
ఓకే. మరి ఆల్కలైన్ వాటర్ అంటే ఏంటి సార్ స్పెసిఫిక్‌గా? అంటే జనరల్‌గా ఈ మధ్యన ఒక ఫైవ్, సిక్స్ ఇయర్స్ నుంచి బాగా ట్రెండింగ్‌లో ఉన్న వర్డ్ అది.
బాగా అవును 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 అవును.
సో, ఆల్కలైన్ వాటర్.
అయితే ఇప్పుడు ఆల్కలైన్ వాటర్ అనేది ఏంటంటే అండి, జనరల్గా ఇప్పుడు హ్యూమన్ బాడీ అనేది blood pH levels seven point three seven point four ఉంటుంది మన Blood pH levels.
హ్మ్. అవును.
సో మనం అసిడిక్ వాటర్ తాగినా ఆల్కలైన్ వాటర్ తాగినా మన బాడీ అనేది ఆటోమేటిక్గా న్యూట్రలైజ్ చేసుకుంటుంది. సో ఎలా న్యూట్రల్ చేసుకుంటుంది అంటే, ఇప్పుడు ఏదైనా మనం తక్కువ మినరల్స్ తక్కువ పడుతున్నాయి మన బాడీకి సప్లై చేసుకోవటానికి లేదా సర్వైవ్ చేసుకోవటానికి అనుకున్నప్పుడు మనకు బోన్స్ నుంచి రిలీజ్ చేసుకొని బ్యాలెన్స్ చేసుకుంటుంది మన బాడీని.
ఓకే.
అలాంటప్పుడు ఏంటంటే మినరల్స్ తగ్గటం వల్ల అది బ్యాలెన్స్ చేసుకునే ప్రాసెస్లో బోన్స్ వీక్ అయ్యి చాలా మందికి అర్లీ ఏజ్లోనే ఈ జాయింట్ పెయిన్స్ కానీ acidic issues కానీ, Acidic అంటే ఇప్పుడు చాలా మందికి బాగా అసిడిటీలో ఉంటున్నారు ఇవాళ రేపు.
Knee pains, joint pains.
సో ఇవన్నీ ప్రాబ్లమ్స్ రావటం వల్ల ఇప్పుడు వస్తున్న అప్కమింగ్ టెక్నాలజీ ఆల్కలైన్ టెక్నాలజీ. దీంట్లో ఏంటంటే మన బాడీకి రిక్వైర్మెంట్ పీహెచ్ మినరల్స్ అన్నీ కూడా seven point three to seven point four ఫైవ్గా మనకు పిహెచ్ రిక్వైర్మెంట్ ఉంది, ఇది ఎయిట్ పాయింట్ ఫైవ్ పిహెచ్ వరకు కూడా దీంట్లో నుంచి రిలీజ్ అవుతుంది.
ఓకే.
సో ఆల్మోస్ట్ బాడీ కూడా మళ్ళీ న్యూట్రల్లోనే ఉంటుంది, స్ట్రెయిన్ లేకుండా.
ఓకే.
సో ఉన్న ఎగ్జిస్టింగ్లో హెల్త్ ఇష్యూస్ కూడా క్లియర్ అవుతాయి.
కాపర్ వాటర్ అంటే ఏంటి?
కాపర్ వాటర్ అనేది యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు మనం చిన్నగా ఉన్నప్పుడు చూసి ఉండొచ్చు, మీరు కూడా చూసి ఉండొచ్చు, అందరూ కూడా ఆల్మోస్ట్ కాపర్ అనేది అందరికీ తెలిసిన మ్యాటరే.
రాగి పాత్రలు. అవును, రాగి పాత్రల్లో నీళ్ళు
రాగి పాత్రలో నీళ్ళు స్టోరేజ్ చేసి ఒక ఫోర్ అవర్స్ లేదా నైట్ అంతా పెట్టేసి మార్నింగ్ తాగేవాళ్ళు జనరల్గా.
ట్వంటీ ఫోర్ అవర్స్. అవును.
ఇప్పుడు అది దాన్ని టెక్నాలజీ వైపు తీసుకొచ్చేసి దాన్ని కూడా ఒక టైప్ ఆఫ్ బిజినెస్ రన్ అవుతుంది.
ఓకే.
బట్ ఏంటంటే కాపర్ ఫిల్టరేషన్ వల్ల ఎవరికి ఏం పెద్ద ఉపయోగాలు లేవు. కాపర్లో స్టోరేజ్ ఉంచుకోవటం బెటరే.
ఓకే. సో ఈ ఆల్కలైన్ వాటర్ వల్ల ఎలాంటి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి మరి?
ఇది ఇందాక అన్నాం కదండి seven point three seven point four P H human body అనేసి. ఇప్పుడు మనకు పిహెచ్ లెవెల్స్ బాడీలో మెయింటైన్ జరిగింది అనుకోండి, మెటబాలిజం అనేది ఫ్రీ అవుతుంది. First of all మెటబాలిజం ఫ్రీ అయిపోయి మనకు మోషన్స్ అవ్వచ్చు, అంటే కాన్స్టిపేషన్ లాగా ఉంటే ఆ కాన్స్టిపేషన్ క్లియర్ అయిపోయింది అనుకోండి, ఆల్మోస్ట్ సగం ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోయినట్టే.
free అవుతుంది. యా.
సో ఈ మినరల్స్ అంటే పిహెచ్ లెవెల్స్ ఎక్కువగా తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే బాడీలో మనకు రిజెక్షన్ అనేది ఫ్రీ అవుతుంది ఫస్ట్.
మార్కెట్ స్ట్రాటజీయా లేకపోతే అంటే స్కిన్, హెయిర్ వీటన్నింటికి కూడా మంచి రిజల్ట్ ఉంటుంది అని విన్నాను, అది ఎంతవరకు కరెక్ట్?
యాక్చువల్గా అయితే అదంతా కరెక్టేనండి. అది యూజ్ చేసిన వాళ్ళు అడిగితే కూడా చెప్తారు వాళ్ళు.
కరెక్టేనా?
మీరు అది ఎక్కడైనా మీరు అడిగి అడగండి యూజ్ చేసిన వాళ్ళు.
ఓకే. అంటే సార్, అంటే ఇప్పుడు బ్రాండ్ ముందుకు వెళ్ళాలి అంటే సవా లక్ష చెప్తారు, అందులో ఏం నమ్మాలి ఏం నమ్మొద్దు అంటే ఎక్స్పర్ట్ని కలిసినప్పుడే కదా తెలుసుకోవాలి.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ <laughs> ఎక్స్పర్ట్స్ అని కాదండి, ఇక్కడ పిహెచ్ లెవెల్స్ మన బాడీకి రిక్వైర్మెంట్ పిహెచ్ లెవెల్స్ మినరల్స్ అన్నిటిని మనం ఫీడ్ చేసినప్పుడు ఆటోమేటిక్గా మెటబాలిజం స్పీడ్ అవుతుంది.
ఓకే.
మెటబాలిజం స్పీడ్ అయిపోయినప్పుడు మనకు ఆటోమేటిక్గా ఈ రోగ నిరోధక శక్తి అనేది పెరుగుతుంది.
Of course.
రోగ నిరోధక శక్తి పెరిగింది అనుకోండి, మనకు ఆల్మోస్ట్ బాడీ లోపల హెయిర్ అవ్వచ్చు, స్కిన్ అవ్వచ్చు, అన్నీ కూడా బ్రైట్గా తయారవుతాయి.
ఇప్పుడు ఎక్కడ చూసినా హార్డ్ వాటర్ హార్డ్ వాటర్ అంటున్నారు, మరి అసలు ఈ హార్డ్ వాటర్ అంటే ఏంటి, ఎట్లా గుర్తించాలి?
ఇప్పుడు జనరల్గా ఏమవుతుందండి, మనకు ఇంతకు ముందు గతంలో మన పూర్వీకులు అవ్వచ్చు, స్టార్టింగ్లో ఈ నదుల పక్కన, చెరువుల పక్కన వాటర్ సోర్స్ ఎక్కడైతే న్యాచురల్ సోర్సెస్ ఎక్కువగా ఉంటున్నాయో అక్కడికే అక్కడే మన జనజీవనం జరిగేది.
అవును.
ఇప్పుడు రాను రాను ఏమైపోయింది, సర్ఫేస్ వాటర్ అనేది క్లోజ్ అయిపోయింది. ఎక్కడ కూడా సర్ఫేస్లో వాటర్ లేదు, మనకు సోర్స్ లేదు.
అవును. అవును.
అది కంప్లీట్గా డీప్ వెల్కి వెళ్ళిపోయాం. సెకండ్ ఆల్టర్నేట్ వాటర్ మనం డీప్ వెల్కి వెళ్ళిపోయాం.
డీప్ వెల్కే. అవును.
ఎక్కడ చూసినా బోర్లు కొట్టేయటం, అందులో నుంచి వాటర్ లాగేయటం, ఇలా జరుగుతుంది ఇప్పుడు ప్రస్తుతానికి.
అంతే.
ఎప్పుడైతే వాటర్ పారుతూ ఉంటాయో, ఊరుతూ ఉన్న వాటర్, పారుతూ ఉన్న నీ నీళ్ళలో మనకు వాటర్ అనేది పల్చగా ఉంటాయి.
హార్డ్గా ఉండవు, సాఫ్ట్గా ఉంటాయి, చాలా సాఫ్ట్గా ఉంటాయి వాటర్, న్యాచురల్ వాటర్.
అవును అవును
సో ఇప్పుడు ఆల్మోస్ట్ వాటర్ని మనం స్టాగ్నెట్ వాటర్ని లిఫ్ట్ చేస్తాం పైనకి. ఇవి మాలిక్యూల్స్ అనేటివి చాలా పెద్దగా ఉంటాయి, హార్డ్గా ఉంటాయి వాటర్ బాగా. ఈ హార్డ్ వాటర్ని మనం పైకి లిఫ్ట్ చేసుకున్న తర్వాత ట్యాంక్ నుంచి స్టోర్ చేసుకొని యూటిలిటీ పర్పస్ లేదా ప్యూరిఫైర్స్ వాడుతూ ఉంటాం జనరల్గా.
అవును అవును
ఈ హార్డ్ వాటర్ అనేది మనకు ఏమవుతుంది, రోజు రోజు దాన్ని యూజ్ చేయటం వల్ల ఆ హార్డ్నెస్ అనేది మనకి ఇప్పుడు జుట్టు లోపల ఉన్న మురికి సరిగా పోకపోవటం వల్ల అక్కడ హెయిర్ లాస్ అవుతూ ఉంది, చుండ్రు చాలా మందికి అది సమస్యగానే ఉంది. స్కిన్ ఎట్లా ఇప్పుడు మనకి స్వెట్ హోల్స్ ఉంటాయి, స్వేద స్వేద రంధ్రాలు అంటారు. ఇవి ఎప్పుడు కూడా మన బాడీలో నుంచి చెమటను రిలీజ్ చేస్తూ ఉంటాయి, బయట నుంచి వచ్చే మట్టిని కూడా అబ్జార్బ్ చేసుకుంటూ ఉంటుంది స్కిన్ అంతా కూడా.
చేసుకుంటుంటాయి. ఎస్,
రోజు మనం స్నానం చేస్తాం కదా, ఆ స్నానం చేసేటప్పుడు ఈ మురికినంతటిని తీసేస్తాం. జనరల్గా ప్రాసెస్ జరిగేది అది.
అంతే.
సో ఇప్పుడు ఏమవుతుందంటే మన స్వెట్ హోల్స్ కన్నా కూడా ఈ డీప్వెల్ వాటర్ మాలిక్యూల్స్ అనేటివి పెద్దగా ఉంటాయి, లావుగా ఉంటాయి.
ఓ ఓకే,
సో వాటితోటి మనం స్నానం చేసినప్పుడు ఏమవుతుందంటే ఈ స్కిన్ లోపల స్వెట్ హోల్స్ లోపల దాకా వెళ్ళిన మట్టి మురికి ఏదైతే ఉందో అది క్లియర్గా బయటకు వెళ్ళదు.
వెళ్ళదు.
ఒక్క వన్ పర్సెంట్ అయినా టూ పర్సెంట్ అయినా ఆగిపోతుంది. అది రోజు ఇంత కొంత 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 ఆగుతూ ఉండటం వల్ల అది ఒక అంటే దాదాపు థర్టీ ఫార్టీ ఇయర్స్ అలా ఉన్న వాళ్ళు కూడా స్కిన్ అంతా రఫ్గా అయిపోయి ఆల్మోస్ట్ జుట్టు సగం ఊడిపోయి, జుట్టు సగం ఊడటానికి నీళ్ళు కూడా ఫిఫ్టీ percent కారణాలు ఉంటాయి.
Many factors, yeah.
మిగతావన్నీ వాళ్ళ స్ట్రెస్ లెవెల్స్, వాళ్ళ ప్రొఫెషనల్గా వాళ్ళు తీసుకునే స్ట్రెస్ ఉండొచ్చు, క్లైమేట్, వాళ్ళు ఉంటున్న క్లైమేట్ ఏరియా అది Problems, jeans, hobbies ఇవన్నీ ఉంటాయి.
Hobbies, genes.
But fifty percent reason water కూడా ఉంటుంది.
అంటే స్వెట్ పోల్ కంటే చిన్నగా ఉండాలి.
చిన్నగా ఉండాలి molecule size, water light water తోటి అయితే మనకు స్వెట్ హోల్స్ క్లియర్ అయిపోయి స్కిన్ అనేది బ్రైట్గా వస్తుంది.
So light water అయితే మాలిక్యూల్ సైజ్ అట్లా ఉంటుంది. ఓ ఓకే,
సో దాన్ని ఇప్పుడు ఏంటంటే మనం సిగ్నస్ సాఫ్ట్ ఎండ్స్లో మనం ఎలక్ట్రాలసిస్ ప్రాసెస్ ద్వారా మాలికల్ సైజ్ని బ్రేక్ చేసి మనం ఇప్పుడు ఆ సాఫ్ట్నర్స్ని ఇస్తున్నామండి.
ఇస్తున్నారు. ఓకే. సో మరి ఇప్పుడు బోర్ నుంచి వాటర్ తీస్తాం. సో మరి బోర్ వాటర్ కూడా పొల్యూట్ అవుతాయా? ఎలా పొల్యూట్ అవుతాయి?
యాక్చువల్గా ఏంటంటే అంత ఫాస్ట్ కల్చర్ అయిపోయింది కంప్లీట్గా. ఇప్పుడు అగ్రికల్చర్తో పాటు ఫాస్ట్ కల్చర్ అయిపోయింది.
అన్నీ అన్నీ ఫాస్ట్ అయిపోయాయి.
జనరల్లీ మనకి అగ్రికల్చరే కొంచెం స్లోగా నడిచే ప్రాసెస్ బిజినెస్లలోకి వచ్చేటప్పటికి బయటకి.
అవును అవును,
బట్ అగ్రికల్చర్ కూడా ఇప్పుడు ఏమైపోయిందంటే చాలా కంటామినేషన్స్ అయిపోయింది. ఎట్లా అంటే ఇప్పుడు yearly two or yearly two or three crops తీస్తున్నారు.
అంతే. ఆరు నెలల పంటని అదే ఆరు నెలల పంటని నాలుగు నెలలకు చేసేసారు. ఎస్,
అంతకుముందు ఇయర్లీ వన్స్ తీసేసి అంతా అయిపోయాక సంక్రాంతి పండుగ చేసుకునే వాళ్ళు జనరల్గా మన పూర్వీకులు, మనం కూడా చూసి ఉండొచ్చు అవి.
అంతే.
ఆ ప్రాసెస్లో నుంచి డైరెక్ట్గా ఇప్పుడు yearly three three crops కూడా తీస్తున్నారు చాలా మటుకు.
two crops, టూ వచ్చినాయి, టూ నుంచి త్రీ అయినాయి.
అంత స్పీడ్ క్రాప్ అనేటప్పటికి దానికి తగ్గట్టు మనం పెస్టిసైడ్స్ వేయాలి.
అవును,
మందులు జల్లాలి, బాగానే కెమికల్స్ అన్నీ చల్లాలి, ప్రాపర్టీస్ అన్ని చాలా ఉంటాయి, బలాన్ని ఇవ్వాలి.
బలాన్ని బలాన్ని ఇయ్యాలి కదా!
ఇంతగా చేసి తర్వాత ఆ కెమికల్స్ని స్టోర్ చేయడానికి ప్లాస్టిక్ తయారు చేయాలి. ఆ ప్లాస్టిక్ని తయారు చేయడానికి ఫ్యాక్టరీలు పుట్టుకురావాలి. ఆ ఫ్యాక్టరీలలో ఇవన్నీ తయారవ్వాలంటే వాటర్ కావాలి.
డెఫినెట్‌గా.
ఆ వాటర్ రిజెక్షన్ ఉంటుంది కదా, ఏ ఫ్యాక్టరీకి అయినా కూడా బై ప్రొడక్షన్ అనేది కామన్. ఆ బై ప్రొడక్షన్ వాటర్ ఏదైతే రిజెక్ట్ చేసే ఈ ప్రాసెస్ ఏదైతే ఉంటుందో దాన్ని అంతా కూడా ఒక ఏరియాలో వదిలేస్తారు.
యెస్. రిజెక్టెడ్ వాటర్. అవును.
ఇదొక ప్రాసెస్, అంటే కంటామినేట్ అవ్వడానికి అదొకటి.
హ్మ్. ఓకే.
రెండోది, ఇప్పుడు ఈ ప్లాస్టిక్ అంతా కూడా తీసుకెళ్ళి ఎక్కడంటే అక్కడ పడేస్తుంటాం, గార్బేజ్, అది అక్కడి నుంచి కంటామినేట్ అవుతూ ఉంటుంది సాయిల్.
ఓకే. హ్మ్.
సో రెండోది ఏంటంటే ఇప్పుడు ఏది చూసినా కూడా కెమికలైజేషనే ప్రతిదీ. ఏది తయారవ్వాలన్నా ఒక ఫ్యాక్టరీ పెట్టాల్సిందే, ఆ ఫ్యాక్టరీ నుంచి వచ్చే బై ప్రొడక్షన్ ఒక చోట గార్బేజ్ చేయాల్సిందే, ఆప్షన్ లేదు.
చేయాల్సిందే. యెస్.
సో ఇదంతా సర్ఫేస్ లెవెల్లో కంప్లీట్గా పొల్యూషన్స్ ఆల్రెడీ మనం చేస్తున్నాం.
అవును.
యాజ్ ఏ హ్యూమన్ ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా సర్ఫేస్ మట్టి అంతటిని కూడా పొల్యూట్ చేస్తున్నాం.
అవును.
ఎందుకు మట్టి గురించి చెప్తున్నాను ఇక్కడ వాటర్ గురించి కాకుండా అంటే, మట్టికి వాటర్కి చాలా రిలేషన్ దగ్గరగానే ఉంటుంది.
అబ్జర్వ్ అయ్యేదే అక్కడి నుంచి.
అది దగ్గరగా కాదు, రెండు కలిసే ఉంటాయి అవి.
యెస్. అవును.
సో ఇప్పుడు ఏంటంటే మనకు వాటర్ సోర్స్ అనేది పైన నుంచి పడాలి, రెయిన్ వాటర్.
అవును.
రెయిన్ వాటర్ పడిన తర్వాత పడే ముందు అవి పొల్యూషన్స్ ఉండవు, వాటర్లో ఏ మినరల్స్ ఉండవు, అవి చాలా న్యాచురల్గా వాటర్ అలా ఉంటాయి అన్నమాట.
నేచురల్ వాటర్. యెస్.
ఆ వాటర్ మనకి ఎప్పుడైతే భూమికి టచ్ అవుతాయో, ఈ భూమి పై పొరల్లో ఏదైతే కంటామినేషన్స్, మట్టి వీటన్నింటినీ కలిసి అది ఇంకాలి, నీళ్లు ఓ చోటుకి ఇంకిపోతుంది వాటర్.
తీసుకుంటది. అవును.
సో గ్రౌండ్ వాటర్ కూడా ఆటోమేటిక్గా మనకు పొల్యూషన్స్ అయిపోయి ఉంటాయి అన్నమాట. So ఎందుకంటే ఇప్పుడు ఈ వర్షం పడిన తర్వాత మట్టిలోనే కదా అది కలిసి వెళ్తూ ఉండాలి, మట్టిలోనే పారుతూ ఊరుతూ వెళ్తూ ఉండాలి.
okay. యెస్. అవును.
ఆ వెళ్ళే ప్రాసెస్లో వాటర్లోకి మినరల్స్, దాని తర్వాత ఈ కంటామినేషన్స్, కెమికల్ కంటామినేషన్స్ అన్నీ కూడా అందులోకి రిలీజ్ అవుతాయి, అన్ని పట్టుకొని వెళ్ళిపోతుంది ఆటోమేటిక్గా అది.
అన్నీ పట్టుకొని వెళ్ళిపోతాయి.
సో అది మనం డీప్ వెల్కి వెళ్ళేటప్పుడు మనం ఆ వాటర్ని లిఫ్ట్ చేస్తున్నాం, అది కూడా కంటామినేట్ అయిపోతుంది వాటర్.
యెస్. యెస్.
సర్ఫేస్ భూమి పొరల లోపల నుంచి ఎన్ని పొరల లోపల కిందకి వెళ్తూ ఉంటుందో అంత అది కంటామినేషన్ అయిపోతుంది వాటర్.
మనం ఇంట్లో వాడే వాటర్ ఎంత పీహెచ్ ఉండాలి?
అదే మేడం, ఇప్పుడు మనం ఏ నీళ్ళు వాడినా కూడా మినిమం మనకు fifty P P M T D S above ఉండాలి వాటర్.
ఓకే.
ఫిఫ్టీ అనేది ఏంటంటే ఎట్లా కొలుస్తాము అంటే మనం ఒక టీడీఎస్ మీటర్ని తీసుకోవచ్చు, మనకి ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. ఎక్కడైనా మీ లోకల్ వాటర్ ప్యూరిఫైయర్ మీ టెక్నీషియన్ టెక్నికల్ ప్రొవైడర్స్ ఉంటారో వాళ్ళ దగ్గర కూడా ఉంటాయి.
ఓకే.
సో మనం ఆ టీడీఎస్ అనేది వాటర్లో టెస్ట్ చేసుకోవాలి మనం.
ఓకే.
దాంట్లో పీహెచ్ డ్రాప్స్ అని దొరుకుతాయి, ఫినాఫ్థలిన్ లిక్విడ్ అంటారు, పీహెచ్ డ్రాప్స్.
అవునవును. అవును.
ఆ డ్రాప్స్ త్రూ మనం పీహెచ్ ఎంత ఉందో కూడా టెస్ట్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇక ఎంతవరకు safe అనేది అంటే ఇప్పుడు డిపెండ్స్ ఆన్ మీరు తీసుకున్న టెక్నాలజీ.
ఓకే.
మీరు ఏది ఏ టెక్నాలజీ water purifier వాడుతున్నారు అనే దాన్ని బట్టి ఆ క్వాలిటీని మనం చెప్పొచ్చు.
ఓకే.
ఇప్పుడు ఆర్ఓ టెక్నాలజీ, ఆర్ఓ టెక్నాలజీలో ఏంటంటే మనకు ఎక్సెస్ మినరల్స్ ఇందాక మనం చెప్పుకున్నాం, కంటామినేషన్స్ ఇవన్నీ వాటర్లో ఉంటాయని చెప్పుకున్నాం కదా.
అవును.
ఆ కంటామినేషన్స్ తీసేయటానికి ఈ టెక్నాలజీని యూజ్ చేస్తున్నారు, ఆర్ఓ టెక్నాలజీ. ఈ ప్రాసెస్లో ఏమవుతుందంటే, అదేదో చెప్తాం చూడండి, గాలి కోసం మనం డోర్ తీస్తే లోపలికి చెత్తతో పాటు దోమలు కూడా వస్తాయని డైలాగ్ ఒకటి ఉంది కదా. అలా ఏమవుతుంది, ఈ ఎక్సెస్ మినరల్స్ని లేదా ఎక్సెస్ కంటామినేషన్స్ని తీసేయడానికి ఆర్ఓ టెక్నాలజీ యూజ్ చేస్తే ఆ ఆర్ఓ టెక్నాలజీలో ఉన్న మినరల్స్తో పాటు ఎసెన్షియల్ మినరల్స్ కూడా బయటకు వెళ్ళిపోతాయి, స్వైప్ అయిపోతాయి.
స్వైప్ అయిపోతాయి.
సో ఈ ప్రాసెస్లో మనం ఆ నీళ్ళని మనం వాడటం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. లేదా ఎవరిదైనా ఆ దగ్గరగా ఉన్న టెక్నికల్గా బాగా తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళతో అడిగి మనం క్లారిటీ తీసుకు మినరల్స్ పోయిన తర్వాత వచ్చిన బ్లీచ్డ్ వాటర్ ఏదైతే కంప్లీట్గా క్లియర్ అయిన తర్వాత వచ్చిన ఈ ఎసిడిక్ వాటర్ ఉంటుందో దానికి ఇప్పుడు కం కొత్తగా ఆల్కలైన్ టెక్నాలజీస్ అని వచ్చినాయి, దాన్ని యాడ్ చేసుకొని మనం పీహెచ్ని బ్యాలెన్స్ చేసుకొని యూస్ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే. అయితే ఇంకొకటి, మరి ఈ ఇది ఇయర్లీ ఇయర్లీ అంటే వాటర్ చేంజ్ అయినప్పుడు అట్లా ఏమైనా మళ్ళీ పీహెచ్ లెవెల్స్ మారుతుంటాయా? ఒకసారి స్టాండ్
కొద్దిగా అప్ డౌన్స్ ఉంటాయి కదా మేడం, అది ఫిల్టరేషనే కదా.
యా
అదంటే ఇప్పుడు అదొక మిషనరీ, మనం ఎలా కమాండ్ చేస్తే అలా వర్క్ చేస్తుంది అది.
అంతే. అంటే ఒక సిక్స్ మంత్స్కి ఒకసారి మనం రిపీటెడ్గా చెక్ చేస్తూ ఉండాలి.
అందుకే అప్డేషన్స్ చేసుకోవాలి. ఆ అప్డేషన్స్ ఇబ్బందిగా ఉంటే ఈ ఆ పర్టికులర్గా ఆ ప్రొవైడర్ సర్వీస్ మంచిగా ఉంది అనుకుంటే అలాగే ఏఎంసీస్ తీసుకుంటే వాళ్ళే ఫ్రీక్వెంట్గా ఒకరోజు అటో ఇటో వచ్చి చెక్ చేసుకొని మీకు ఆ క్వాలిటీస్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేసి వెళ్ళిపోతా ఉంది.
యా, చెక్ చేస్తూ ఉంటారు. సో ఈ మధ్యలో చూసుకుంటే చాలా చిన్న వయసు నుంచే hair loss problems, hair grey అయిపోవడం, స్కిన్ అలర్జీస్, ఇట్లాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాక్టర్స్ చూసుకున్నాం ఇంతకుముందు మనం ఈ దీని గురించి అనుకున్నాం.
అవును,
సో దీనికి వాటర్ ఎంతవరకు సొల్యూషనా, ప్రాబ్లమా?
వాటర్ కూడా ఒక ప్రాబ్లమే మేడం వాళ్ళకు.
Okay.
కాకపోతే ఏంటంటే వాళ్ళ జీన్స్ కూడా అయి ఉండొచ్చు. మ్యాక్సిమం అంటే ఒక సిక్స్టీ పర్సెంట్ రీజన్ వాటర్ కూడా అని చెప్పొచ్చు.
ఓకే.
ఎందుకంటే ఇదే ఇప్పుడు ఈ పిల్లలు ఒక్కోసారి సరిగా స్నానాలు చేయొచ్చు, వాష్ చేసుకోవచ్చు, మొహం కడుక్కోవచ్చు, లేకపోతే లేదు.
Of course.
సో ఈ హార్డ్ వాటర్ అనేది కొంచెం ఈ స్వెట్ హోల్స్ నుంచి క్లియర్ చేయటం కానీ, ఈ మన జుట్టు మధ్యలో నుంచి క్లియర్ చేయటం కానీ, ఇదంతా కూడా హార్డ్ వాటర్తో క్లియర్ కాదు.
Head scalp నుంచి. యా,
సో దానికి కంపల్సరీగా ఏదో ఒక సాఫ్ట్నర్స్ పెట్టుకొని యూజ్ చేసుకోవటమే బెటర్.
బెటర్.
సో దానివల్ల వాళ్ళకు స్కిన్ అలర్జీస్ రావచ్చు, వస్తాయి, ఉంటాయి కూడా.
ఈ హార్డ్ వాటర్ని సాఫ్ట్ వాటర్గా కన్వర్ట్ చేయడం ఎలా మరి సాధ్యమేనా?
చాలా ఈజీగా ఉందండి అది. చాలా టెక్నాలజీస్ మనకి మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి.
అంటే ఉన్నవి సేఫేనా?
హార్డ్ వాటర్ని సేఫ్ అనేది నేను చెప్తానండి మీకు.
యా,
అంటే సేఫ్ అంటే ఇప్పుడు చూడండి, ఒకటి ఇది సేఫ్ కాదు అంటే ఇంకొకటి సేఫ్ అని చెప్పాలి.
అంతే.
సో ఇక్కడ ఏమవుతుందంటే సేఫ్ కాదు అనేది అది కూడా ఒకప్పుడు తయారు చేసిందే కదా, అంతకుముందు ఏది లేనప్పుడే తయారు చేశారు, అప్పటికి అది బెటరు.
యా,
దీని తర్వాత ఇప్పుడు వచ్చే టెక్నాలజీస్ ఇది బెటర్.
ఇది బెటర్.
అంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం ఇప్పుడు షూట్ చేస్తున్నాం ఈ కెమెరా, దీనికి ముందు ఎలా వచ్చింది ఇప్పుడు అంటే అది చెడ్డదా ఇది మంచిదా?
ఓకే, కాదు, బెటర్మెంట్.
ఏ కాదు, బెటర్మెంట్ కదా. సో అంటే మనం బెటర్మెంట్ వైపు ఆలోచిస్తాం ఎప్పుడు కూడా పబ్లిక్.
ఎస్ ఎస్
ఇప్పుడు జనరల్గా చూడండి, మనకి ఇప్పుడు వాటర్ని హార్డ్ వాటర్ని సాఫ్ట్ చేయడానికి స్టార్టింగ్లో మనకి రెజిన్ బేస్డ్ టెక్నాలజీస్ అని వచ్చినాయి.
అవును
క్యాటయాన్ యానయాన్ మిక్స్డ్ బెడ్ తోటి ఇట్లా ఒక సిలిండర్ పెట్టేసి దాంట్లో సాల్ట్ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి రీజనరేట్ చేయటం, ఇలా ఇప్పటికీ నడుస్తూనే ఉంది ఇంకా అది కూడా.
అవును అవును
బట్ ఏంటంటే ఆ టెక్నాలజీ కూడా ఉంది, అంటే అది మొన్నటి దాకా నడిచిన టెక్నాలజీ. ఇప్పుడు దానికి అప్కమింగ్ ఒక రెండు టెక్నాలజీలు వచ్చేసినాయి ఆల్రెడీ, అండ్ అవి కూడా యూజ్ చేస్తున్నారు.
క్యాండిల్స్ వేసేసి.
ఇప్పుడు రెజిన్ బేస్డ్ టెక్నాలజీలో వాటర్ డైరెక్ట్గా హార్డ్నెస్ మీద పనిచేస్తుంది. టోటల్గా వాటర్లో థర్టీన్ టైప్స్ ఆఫ్ పారామీటర్స్ ఉంటాయి. ఈ థర్టీన్ టైప్స్ ఆఫ్ పారామీటర్లో హార్డ్నెస్ అనేది ఒక పారామీటర్.
ఓకే.
ఈ హార్డ్నెస్ మీదకి డైరెక్ట్గా అది క్యాటయాన్ యానయాన్ మిక్స్డ్ బెడ్ తోటి అదొక రెజిన్ సాఫ్ట్నర్ని తయారు చేస్తారు. దాన్ని బట్టి మనం కన్జంప్షన్ మనకి ఎంత అవసరం ఉంటుందో, అంటే I mean ఇప్పుడు మనం ఇద్దరు వాడుతున్నామా, పది మంది వాడుతున్నామా, వంద మంది వాడుతున్నామా, దాన్ని బట్టి దానికి ఆ కస్టమైజేషన్ డిజైన్ అండ్ ప్రైస్ కూడా అది అందుబాటులో ఉంటుంది. ఇప్పుడు ఆ టెక్నాలజీ తర్వాత ఇప్పుడు వస్తుంది ఏంటంటే కండిషనర్స్ ఉంది.
ఓకే.
ఈ కండిషనర్స్ అనేటివి కొంచెం అంటే ఆల్మోస్ట్ అది ఇప్పుడు వచ్చింది వెళ్ళిపోయింది, అది పని చేయట్లేదు సరిగా ఆ కండిషనర్. ఎందుకంటే రెజిన్ బేస్డ్లో ఏమవుతుందంటే ఈ సాల్ట్ రీజనరేషన్ చేస్తాం కదా, సోడియం మినరల్ హై కాన్సన్ట్రేటెడ్గా మారిపోతుంది.
అవును.
సో ఇప్పుడు రెజిన్ బేస్డ్ దాంట్లో మనం అది రీజనరేషన్ చేసే ప్రాసెస్ ఉంటుంది కదా, డిపెండ్స్ ఆన్ కన్జంప్షన్, అది ఒక టెన్ పర్సెంట్ వాటర్ని వేస్ట్ చేస్తుంది.
ఓకే.
అంటే ఇప్పుడు రీజనరేషన్ చేసే టైంలో ఈ సాల్ట్ అంతటిని కలిపి రీజనరేషన్ చేస్తాం.
చేస్
ఆ రీజనరేషన్ చేసేటప్పుడు అదంతా బై బ్యాక్ వెళ్ళిపోతుంది, వేస్ట్గా బయటకు వెళ్ళిపోతుంది, డ్రైన్లోకి వెళ్ళిపోయి సర్ఫేస్లోకి వెళ్ళిపోయి అక్కడ సోడియం మినరల్ అనేది అబ్నార్మల్ అవుతూ ఉంటుంది ఆ ఏరియాలంతా.
ఓకే. ఓకే.
సో అందుకని చెప్పేసి WHO కూడా లేదంటే మన ఇండియన్ గవర్నమెంట్ కూడా ఆల్రెడీ వార్న్ చేస్తుంది దాని గురించి, అంటే వీలైనంత వరకు దాన్ని వాడకపోవడమే బెటరు అని.
ఓకే. తగ్గించమని.
ఖండించలేదు, బట్ వాడకపోవడం బెటరు అని చెప్తున్నారు. ఇక దాన్ని వాడేటోళ్ళు ఉన్నారు. ఇంక ఇప్పటికీ కూడా దాని దాని తర్వాత ఇప్పుడు కండిషనర్స్, కండిషనర్ తర్వాత ఈడిఐ టెక్నాలజీస్ వచ్చింది. ఈడిఐ అంటే electrical deionization, anode cathode process through మినరల్ని ఇందాక మనం అనుకున్నాం సర్ఫేస్ వాటర్లో పారుతున్నప్పుడు వాటర్ మాలిక్యూల్ సైజ్ బ్రేక్ అవుతుంది, సో పల్చగా ఉంటుందని, ఈక్వల్స్ టు ఆ రివర్ ఫ్లోలో జరిగే ప్రాసెస్ని ఈడిఐకి కన్వర్ట్ చేసాం మనం. సిగ్నస్ సాఫ్టెన్స్ అని మనకు అందుబాటులో ఉంది.
Okay.
అది ఇప్పటివరకు చాలా మంచి బెస్ట్ రిజల్ట్స్ ఇస్తున్నాం మనం మార్కెట్లో కూడా. చాలా బాగుంది అది ప్రోడక్ట్, చాలా మంచి రివ్యూస్ కూడా ఉన్నాయి మనకు, చాలా బాగుంది.
ఓకే.
సో వాటర్ అనేది మాలికల్స్ బ్రేక్ అవుతాయి దాంట్లో. రివర్ ఫ్లోలో ఏదైతే ప్రాసెస్ జరుగుతుందో ఆ ప్రాసెస్ ప్రకారం ఇందులో యానోడ్ క్యాథోడ్గా అది టైటానియం మెష్ ప్లేట్స్ త్రూ మినరల్స్ని బ్రేక్ చేస్తాం కరెంట్ ప్రాసెస్ ద్వారా. ఎలక్ట్రిక్ Electricity దీనికి రిక్వైర్మెంట్ ఉంటుంది.
Okay.
సో ఇది సాఫ్ట్ అవుతుంది వాటర్, మాలికల్ సైజ్ బ్రేక్ అవుతుంది.
హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా వేస్టేజ్ వాటర్ లేదు, హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా చాలా బెటర్. చెప్పండి.
మీరు మీ ఈ ఏఎంసీ సర్వీస్ని మరి ఓన్లీ నిజామాబాద్లోనే ఇస్తున్నారా? మరి ఇంకెక్కడెక్కడ మీరు మీ ఏఎంసీ సర్వీస్ని ఇస్తున్నారు?
ఏఎంసీ సర్వీసెస్ అనేది మనం ఓన్లీ నిజామాబాద్, హైదరాబాద్లో కూడా ప్రొవైడ్ చేస్తున్నామండి.
ఓకే.
హైదరాబాద్లో ప్రొవైడ్ చేస్తున్నాం, నిజామాబాద్, ఆదిలాబాద్, కామారెడ్డి ఇటంతా కూడా ప్రొవైడ్ చేస్తున్నాం మనం.
చుట్టుపక్కల ప్రాంతాలు.
చుట్టుపక్కల ప్రాంతాలన్నింటిలో కూడా ఏఎంసీ అనేది మనం ప్రొవైడ్ చేస్తున్నాము.
హ్మ్. అంటే ఏఎంసీ సర్వీస్ ఒకవేళ మనం బుక్ చేసుకుంటే, సో ప్రాబ్లం వచ్చినప్పుడు ఎన్ని డేస్లో మీరు కనెక్ట్ అవుతారు?
దీంట్లో మేడం
ఎన్ని డేస్లో సొల్యూషన్ ఇస్తారు?
సేమ్ డేలో సేమ్ డేలో ప్రాబ్లమ్ సొల్యూషన్ అయిపోతుంది మేడం.
ఓకే.
సేమ్ డేలో మనం అక్కడ water purifier ఎప్పుడైతే మీరు కంప్లైంట్ చేస్తారో సేమ్ డే రిజాల్వ్ చేసేస్తాం.
Problem. Yeah!
అది
ఓకే. కంప్లైంట్ ఇవాళ ఈవినింగ్ ఈవినింగ్ రేజ్ చేశాను కంప్లైంట్.
ఇవాళ ఇస్తే ఇవాళ ఈవినింగ్ రైజ్ చేస్తే మార్నింగ్ వచ్చేస్తారు, నెక్స్ట్ డేకి వచ్చేస్తారు.
నెక్స్ట్ డేకి వచ్చేస్తారు. యాహ్! ఆ! అంటే సర్వీస్ ఎంత క్విక్‌గా ఉంటది మరి?
లేదు మీరు మార్నింగ్ సర్వీస్ అయితే మాత్రం చాలా క్విక్గా ఉంటుంది.
వర్కింగ్ డేస్, ఫెస్టివల్స్, హాలిడేస్ ఆ!
అవన్నీ ఏం లేవండి మనకు.
అది.
ఇప్పుడు ఏంటంటే ఆల్మోస్ట్ అందరూ కూడా అందరూ కూడా బిజీ షెడ్యూల్ లైఫ్లో ఉంటున్నారు కాబట్టి అందరూ కూడా ఇప్పుడు మాక్సిమం దొరికేది వాళ్ళకి సండేస్ లేదంటే ఫెస్టివల్ టైంలో.
సో, వాటర్ అనేది నిత్యావసరం. యెస్. అంతే.
ఆ టైంలో మేము రెస్ట్ తీసుకుంటే కష్టం. ఆ టైంలో కూడా మేము కంపల్సరీగా సర్వీస్ ప్రొవైడ్ చేస్తాం మనం.
అదే డౌట్ ఉంటుంది గదా! మరి ఎప్పుడు సర్వీస్ చేస్తారు?
లేదండి, ఆ సండేస్ ఆ ఫెస్టివల్స్ ఏదైనా హాలిడే రానివ్వండి, ఆ టైంలో కంపల్సరీగా మనం సర్వీస్ ప్రొవైడ్ చేస్తున్నాం.
మళ్ళీ దానికి ఏమన్నా చార్జెస్ చేంజ్ అట్లా ఏమైనా ఉంటాయా?
బట్ ఏముండదండి. ఏఎంసీ తీసుకున్న వాళ్ళకి ఇంకా వేరే ఎక్స్ట్రా పేమెంట్స్ అనేది ఏముండదు.
ఏముండదు.
కంప్లీట్గా వాళ్ళకి ఆ ఏఎంసీ సర్వీస్లో వాళ్ళకు ఆ వాటర్ ప్యూరిఫైర్కి సంబంధించిన ఏ పార్ట్ అయినా కూడా sediment pre filtration, pre carbon filtration, membrane, motor, S M P S ఏది పోయినా కూడా అన్నీ అందులో ఏఎంసీలోనే కవర్ అయిపోతాయి. వాళ్ళు మళ్ళీ అడిషనల్గా ఏ పే చేయాల్సిన అవసరం లేదు.
ఓకే. ఓకే. ఇంటర్నల్ పార్ట్స్ ఏది ప్రాబ్లమ్ అయినా చేస్తారు.
ఇంటర్నల్ పార్ట్స్ ఏది ప్రాబ్లం అయినా వాళ్ళది ఏ కంపెనీ ఉన్నా మనం సిగ్నస్ ఆక్వా టెక్నాలజీస్కి సంబంధించిన స్పేర్ పార్ట్స్ మాత్రమే యూజ్ చేస్తాము.
ఎక్స్‌టర్నల్ కాకుండా. ఓకే.
సో వాళ్ళకి అది ఏ ప్రాబ్లం ఉన్నా రానివ్వండి, ఈ ఏఎంసీలోనే కవర్ అయిపోతుంది.
అయితే మనం స్టార్టింగ్‌లో అసలు ఏఎంసీ తీసుకుంటే ఎలాంటి బెనిఫిట్సో చెప్పారు. మరి ఏఎంసీ లేకపోతే, అంటే తీసుకుంటే, తీసుకోకపోతే what are the differences?
అవును, okay
అంటే ఎట్లా ఉంటుంది మరి?
మేడం, తీసుకున్నా తీసుకోకపోయినా వాటర్ అనేది సేమే ఉంటాయిగా, వాటర్ సేమే ఉంటాయి.
వాటర్ సేమే but what
కాకపోతే ఏంటంటే ఇప్పుడు మెయింటెనెన్స్ దగ్గరికి వచ్చేటప్పటికి ఒక్కొక్కసారి ప్రాబ్లం వచ్చినప్పుడు మనం ఆ స్పేర్స్ ఇప్పుడు వద్దులే నెక్స్ట్ టైం చూద్దాం అనుకొని కొంచెం ఆపేసే వాళ్ళు కూడా ఉంటారు అక్కడక్కడ.
yes. Yes.
So ఇప్పుడు ఏమవుతుందంటే ఏఎంసీ అనేది తీసుకుంటే సో దాంట్లో అన్ని స్పేర్స్ కంపెనీయే చూసుకుంటుంది. ఒకవేళ తీసుకోకపోతే సెడిమెంట్ కార్బన్ ఫిల్టరేషన్ అనుకోండి, ఇయర్లీ వన్స్ మార్చాలి, ప్రీ ఫిల్టరేషన్ ఉంటుంది.
Okay. అవును.
సో మనకు ఎంత మెయింటైన్ చేద్దామన్నా ఇయర్లీ ఒక three four thousand rupees maintenance అవుతుంది. అది ఏఎంసీలో మీకు అంత త్రీ ఇయర్స్కి అది ఒక ప్యాకేజ్ ఉంటుంది.
డెఫినెట్‌గా.
ఆ ప్యాకేజ్ ప్రకారం వెళ్ళిపోతే మీకు సర్వీస్ కంప్లీట్గా అందులోనే ఫ్రీ అవుతుంది.
అవును. పర్సన్‌కి గానీ ఎట్లాంటి చార్జెస్ అట్లాంటివి ఏమైనా పే చేయాలా?
అది ఏం అవసరం లేదండి, ఇంకా అది అది ఏమీ అవసరం లేదు.
ఏం అవసరం లేదు.
ఇంకా
సో, జస్ట్ కంప్లెయింట్ రైజ్ చేస్తే వచ్చి మీరు ప్రాబ్లమ్స్ సొల్యూషన్ చేసి వెళ్ళిపోతారు అంతే.
కంప్లైంట్ రైజ్ చేస్తే కంప్లీట్గా మన సొల్యూషన్.
ఓకే.